Hello friends, welcome to our channel. అందమైన జుట్టు అందంగా పెరగాలి, అంతే అందంగా షైనింగ్గా మంచిగా మెరుస్తూ ఉన్నట్టు ఉండాలి అంటే మనం ఏం చేయాలి అన్నది ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న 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 టిప్స్ చెప్తూ మంచి haircut అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మరి స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తారా? అయితే మొదలెట్టేసైనా జుట్టు చూస్తే ఎలా ఉంది, చాలా ఒత్తుగా అనిపిస్తుంది. జుట్టు అలా పట్టుకుంటే తెలిసింది చాలా పలసగా ఉంది అని. నిజంగానే ఈ మేడం గారి జుట్టు ఒకప్పుడు చాలా పొడవునుండేది, చాలా ఒత్తుగా ఉండేది. హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మనం గనక కేర్ తీసుకోకపోతే ఇదిగో ఇలా అయిపోతుంది అని అనటానికి నిదర్శనంగా చక్కగా కనిపిస్తుందా? పలసగా ఉంది, కర్లింగ్ హెయిరు, ఆ చివర్లు చిట్లిన వెంట్రుకలు, సన్నగా పీలగా అనిపిస్తుంది. ఇంతకీ ఎవరెవరు haircut చేస్తున్నామో తెలుసా? ఇద్దరం పోటా పోటీగా haircut చేయడానికి రెడీ అయ్యాం. వాటర్ స్ప్రే చేస్తాం, చిక్కు లేకుండా చక్కగా దూటానికి రెడీ అయ్యాను. మీకు ఎన్నోసార్లు చెప్తూ ఉంటానే, haircut చేస్తున్నప్పుడు చెంపల పక్కన అటు ఇటు వాళ్ళు ఎలా హెయిర్ స్టైల్ వేస్తారు, పైకి దువ్వేసేసి హెయిర్ స్టైల్ వేస్తారా, పాపడి తీసి హెయిర్ స్టైల్ వేస్తారా అన్నది కనుక్కోవాలి. ఆ తర్వాత ఇదిగో ఇలా చెంపల చుట్టూ ఆ సన్న వెంట్రుకలు కూడా, అంటే చిన్న చిన్న వెంట్రుకలు కూడా, బేబీ హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్ను కూడా మంచిగా సెట్ అయ్యేటట్టుగా మంచిగా దువ్వి వీపుకి స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇదిగో ఇలా దువ్వేసేసేయాలి. ఆ తర్వాత నేను చేసే haircut ఏంటో తెలుసా? డీప్ you cut అని అనుకుంటున్నారా? అమ్మా కాదు కాదండి, లైట్ you cut అంటే స్మైలీ haircut చేయడానికి ప్రిపేర్ అయిపోయాను. అక్కడ ఉన్నది ఎంత జుట్టు, చాలా కొంచెం. మరి haircut చేయిస్తూ ఇంకోవైపు హెన్నా పెట్టించుకొని ఆ హెన్నా వల్ల పొడవైన జుట్టుని మళ్ళీ ఇలా కట్ చేయించుకోవటం ఎందుకండి? కానీ హెన్నా పెట్టుకుంటున్నప్పుడు కొంచెం కేర్ అన్నది ఉండాలి కాబట్టి ఆ చివర్లు అప్పుడప్పుడు ట్రిమ్మింగ్ అంటూ చేసుకోవాలండి. ఎంత ఎంత చాలా కొంచెం జుట్టు ట్రిమ్మింగ్ చేశాను. అలానే హెయిర్ డ్రైయర్ పెడుతున్నాను అని అనుకుంటున్నారా? చూడండి, డ్రైయర్ పెట్టకపోయినా తడి పొడిగా ఉన్న జుట్టుకి ఇదిగో ఇలా పెట్టుకోవచ్చని అప్పుడప్పుడు సలహా ఇస్తూ ఒక్కసారి చూయించుతూ ఈ వెంట్రుకల్ని అలా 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 ఫోల్డింగ్ చేస్తూ ఉన్నానా. నెక్స్ట్ ఏంటి, డ్రైయర్ మాత్రం పెట్టడం లేదండి. ఇలా ఫోల్డింగ్ చెయ్యొచ్చు అని చెప్పి ఈ మేడం గారితో పాటు ఇంకొక ఇద్దరు వచ్చారు. వాళ్ళు చూస్తూ ఉండగా ఇదిగో ఇలా చెయ్యొచ్చు అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తూ haircut cloth తీసేయటం, ఆ తర్వాత ఇదిగో ఇలా హెడ్ బ్యాండ్ అంటే రబ్బర్ బ్యాండ్ వేసుకోవడానికి రెడీ అవుతూ ఉంది. మరి ఈ హెన్నా ఎప్పుడు పెట్టుకోవాలబ్బా అని అనుకుంటున్నారా? మరి ఉండండి ఉండండి ఒక్కసారి. డ్రైయర్ పెట్టకుండా జస్ట్ అలా haircut చేసి ఇలా రబ్బర్ బ్యాండ్ వేస్తే ఈ జుట్టు ఎలా ఉందో ఒక్కసారి చూడండి. అందుకే అప్పుడప్పుడు మనం haircut చేయించుకున్నప్పుడే హెయిర్కి చక్కగా డ్రైయర్ పెట్టించుకుంటే నీట్గా అందంగా ఉంటుంది. ఇదిగో ఇప్పుడు హెన్నా పెట్టడానికి రెడీ అవుతున్నాను. మొదలెట్టేసైనా హెన్నా ఎలా పెట్టాలి ఏంటి అనేది చాలా వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి కదా. గైడ్ లైన్స్గా సెంటర్లో ఒక చిన్న పాయ తీసుకొని ఆ తర్వాత చక్కగా ముడి వేసేసేయాలి. ఆ తర్వాత హెన్నా అప్లై చేస్తూ ముడి వేస్తూ అప్లై చేయాలి. ఆ తర్వాత కుడి వైపున ఒక పాయ, ఎడమ వైపున ఇంకొక పాయ అంటూ రౌండ్ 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 సున్నాలు చుడుతూ చక్కగా నీట్గా ఇలా పెట్టేసేయాలి.
చాలామంది మన వ్యూవర్స్ ఇన్స్టాగ్రామ్లో అడిగారు, యూట్యూబ్లోనూ అడిగారండి. హెన్నా పెట్టుకున్న తర్వాత ఎన్ని గంటలు ఉండాలి? గంటలు అవసరం లేదండి, 45 నిమిషాలు 1 అవర్ ఉంటే చాలు. అలానే హెన్నా పెట్టుకున్న తర్వాత ఆయిల్ పెట్టాలా, షాంపూ చేయాలా, ఎన్ని రోజులు ఎట్టు పెట్టాలి, ఏంటి, ఎన్ని డౌట్స్ వచ్చినాయి. హెన్నా పెట్టిన తర్వాత 45 నిమిషాల తర్వాత చక్కగా ప్లెయిన్ వాటర్తో నీట్గా కడిగేసేసి ఆ తర్వాత నెక్స్ట్ డే షాంపూ చేసేసేయాలి. ఇదిగోండి, హెన్నా పెట్టిన తర్వాత ఇలా కవర్ కూడా తొడిగేసేయాలి. నెక్స్ట్ డేనే కొబ్బరి నూనె రాసేసి ఆ తర్వాత 1 అవర్ తర్వాత చక్కగా హెడ్ బాత్ చేసేసేయచ్చు. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి.